Welcome to our channel. గోవు కూడా జంతువే కాని మనిషికి కూడా లేని చాలా ప్రత్యేకతలు గోవుకు ఉన్నాయి. అందుకే హిందువులు గోమాత అని గౌరవంగా పిలిచి పూజిస్తారు. ఆవు ఒకవేళ విష పదార్థాలు తిని ఆ పాలను కనుక మనం తాగితే రోగాలు వస్తాయా అనే విషయంపై All India Institute of Medical Science వారు 3 నెలల పాటు పరిశోధన చేశారు. ఒక ఆవుకు ప్రతిరోజు కొద్ది మోతాదులో విషాన్ని ఎక్కించి 24 గంటల తర్వాత దాని రక్తాన్ని, మూత్రాన్ని, పేడను పరిశీలించగా వారికి అందులో ఎలాంటి విషపు ఛాయలు కనిపించలేదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 90 రోజులు ఢిల్లీలోని ఎయిమ్స్ వారు ఈ పరిశోధన చేశారు. మరే జంతువుకు లేని విశిష్ట గుణం ఏంటంటే ప్రాణవాయువు పీల్చుకొని ప్రాణవాయువును వదిలే ఏకైక ప్రాణి ఆవు మాత్రమే. వైద్యశాస్త్రానికి అర్థం కాని రోగాలను సైతం గోమూత్రంతో తగ్గిపోతాయంట. ఆవు నెయ్యి, బియ్యము రెండూ కలిపి వేడి చేస్తే ఇథాలిన్ ఆక్సైడ్ అనే శక్తివంతమైన వాయువులు వెలువడతాయంట. కృత్రిమ వర్షాన్ని కురిపించడానికి ప్రపోలిస్ ఆక్సైడ్ అనేది చాలా శ్రేష్టమైంది. గోమూత్రం ఎంతో ప్రయోజనకరమైంది. ఇది సర్వోత్తమ కీటకనాశినిగా పనిచేస్తుంది. గోవు పేడ మూత్రం ద్వారా తయారయ్యే మందులతో ఉదరకోశ వ్యాధులను కూడా నయం చేయవచ్చంట. పూర్వకాలంలో ఇళ్లను, వాకిళ్లను ఆవు పేడతో అలికేవారు. ఇది రేడియో ధార్మిక కిరణాల నుండి కాపాడేది. ఆవు పేడలో కలరా వ్యాధిని క్రిములను నశింపచేసే శక్తి ఉంటుందంట. ఒక తులం నెయ్యితో యజ్ఞం చేస్తే 1 టన్ను ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుందంట. మరిన్ని ప్రత్యేకతలు కలిగి మనకెంతో మేలు చేసే గోవులను మనం రక్షిద్దాం. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం please subscribe our channel. Thank you for watching.